చూసావని ఈ మధ్య మన పొలంలో మన రైతు కంటే ఎక్కువగా ఈ ట్రాక్టర్లు, ఈ మిషన్లే కనిపిస్తున్నాయి.
అవునే, ఏంటో నేను కూడా గమనిస్తున్నా.
అదేంటో నీకు తెలుసా?
ఏమోనే, నాకు కూడా తెలీదు. మొన్న సుబ్బుగడ పొలంలో కూడా ఇలాంటివే వదిలేరే. ఏదో ప్రెసిషన్ ఫార్మింగ్ అని మాట్లాడుకుంటున్నారు. దీనికోసం నాకు పూర్తిగా వివరాలు ఏంటి తెలియదు మరి.
ఎందుకే అంత ఆలోచిస్తున్నావు? ఇలాంటివన్నీ తెలియకపోతే మనకు చెప్పడానికి పద్మ ఉంది కదా, తనల్ని అడుగుదాం, చెప్తుంది.
ఇలాగే వ్యవసాయంలో రోజు రోజుకి మనల్ని ఆశ్చర్యపరిచే ఎన్నో కొత్త కొత్త టెక్నాలజీస్ వస్తున్నాయి. వాటిల్లో భాగమే ప్రెసిషన్ ఫార్మింగ్. ఈ ప్రెసిషన్ ఫార్మింగ్ లో మనకి ముందుగా నాలుగు, ఒకటి GPS, ఇంకోటి సెన్సార్, ఇంకోటి డేటా అనలైటిక్స్, ఇంకా మనకి డ్రోన్స్. ఇంకా GPS వచ్చేసరికి మనకి లొకేషన్ ని బట్టి మనం ఎరువు మందులు ఇంకా పెస్టిసైడ్స్ ని స్ప్రే చేయడానికి, డిటెక్ట్ చేయడానికి ఉపయోగిస్తారు. సెన్సార్స్ వచ్చేసరికి మనకి మట్టిలో తేమ శాతం ఎంత ఉంది, ఇంకా మొక్కలో పోషక లోపాలు ఏమైనా ఉన్నాయా అనేవి చూడడానికి ఉపయోగిస్తాం. ఈ ప్రిసిషన్ ఫార్మింగ్ ద్వారా మనకి మొక్క మొక్కకి వెళ్ళి ఆరోగ్యం ఎలా ఉంది, వాటిల్లో ఏదైనా మందులు స్ప్రే చేయాలా, ఇలాంటివన్నీ మనం చూసుకోవచ్చు. పురుగు మందులు, ఎరువులు ఎక్కువగా వేస్ట్ అవ్వకుండా ఎంత మోతాదులో వాడాలో అంత మోతాదులోనే వాడచ్చు. మనకి పర్యావరణం కూడా ఎటువంటి హాని ఉండదు. ఇంకా దిగుబడి, మొక్క ఎదుగుదల, ఆరోగ్యం అనేది బాగుంటుంది.